జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. భారతదేశంలో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు ఈ భారతదేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాడితేనే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఇటువంటి స్వతంత్ర భారతదేశంలో ఈరోజు ప్రజల వైపు ప్రశ్నిస్తున్న కాంగ్రెస్ పార్టీ ను యొక్క నూట నలభై ఆరు మంది ఎంపీలను ఈ భారతదేశ ప్రజల సమస్యల కోసం అడుగుతుంటే వాళ్ళని ఈ బీజేపీ ప్రభుత్వం సస్పెండ్ చేయడం ఎంతవరకు సమంజసం? ఇది ఎంతవరకు న్యాయం? ఈ బీజేపీ ప్రభుత్వం ఈరోజు అంబానీ, అదానీ, ఎల్ఐసి లాంటి సంస్థల కోసమే పనిచేస్తుంది. కానీ పేద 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 ప్రజల వైపు, భారతదేశం యొక్క నూట ముప్పై కోట్ల ప్రజల కోసం ఎటువంటి ఆలోచించడం లేదు. దురహంకారంతో ఈరోజు ఈ మోదీ ప్రభుత్వం పాలనను కొనసాగిస్తున్నది. ఈ మోదీ పలి మోదీ యొక్క పరిపాలనను ఈ వచ్చే సార్వత్రిక సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని నేను ప్రజలకి విన్నవిస్తున్నాను.